ఈ హైదరాబాద్ డెవలప్ కొంచెం టూ థౌజండ్ సెవెన్ మా గిరిజన విద్యార్థి ఎంటర్ అవచ్చు. ఓ కాలమేమా రియల్గా కెరొచ్చు కుడిసే ఉద్యమం కర్నో కరకతో ఆసో బండ్లు కార్లు ఎగిసిపోయిన బండ్లు కార్లు బీరకొని వేరే నీ ధోళదగలా బి మళ్ళీ కొన్ని ఎల్బీ నగర్ చౌరస్తా బి డెవలప్ కొని ఓ కాలమే ఫర్తానే కనుమరుగు ఎల్ఎస్పిఎస్ జీవం దినేచా. आज हम कति केलेर कोण एलएसपीएस देखम బెల్లా నాయక్ भी आज ఉద్యమం छोड़ देने बारह వరసే గెచ్చు తమని మాలం చకో మాలం చేయకు. ఇవాళ మేము బాధపడతా ఉన్నాం. ఏదైనా ఉరకాలంటే ఉరకగలుగుతాం, కానీ ఉరకాలంటే ఇంధనం ఉండాలి. ఈ ఒక్క ప్రోగ్రాం చేయాలంటే ఎంత కష్టపడాలో మాకు తెలుసు. పది మందిని కూడబెట్టాలంటే ఉన్న నాయకులేమో పార్టీలకు అమ్ముడు పోయి ఇవాళ జాతిని మర్చిపోయారు. ఇవాళ విద్యార్థి సంఘ నాయకులుగా జాతిలో పుట్టినము ఏదో ఒక చెయ్యాలని చెప్పేసి తపన ఉంది. కానీ ఇవాళ ఇవాళ వచ్చే నాయకులు తక్కువ అంచనా చేసి మాట్లాడడం ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది మాకు. ఎందుకంటే ఇవాళ ఎవడో బీఆర్ఎస్ పార్టీకి మద్దతు ఇచ్చి డబ్బులు ఇచ్చిరండి, ఎవరు డబ్బులు ఇవ్వలే. డబ్బులు ఇస్తే ఈ ప్రోగ్రామ్ ఎందుకు చేస్తాం మేము? మంచి మంచి కార్లు తీసుకొని ఎక్కడో ఎంజాయ్ చేస్తాం విలాస జీవితాన్ని. అది కాదు, ఏదైతే sevalal maharaj కలలు కన్నాడో ఆ కలలను నిజం చేయాలి, సాకారం చేయాలని చెప్పి కాన్సెప్ట్. రాబోయే రోజుల్లో ఏదైతే గతంలో ఎట్లయితే కొట్లాడినామో రాబోయే రోజుల్లో అదే విధంగా కొట్లాడతాం. రెండు వందల సంఘాలు కాదు, వెయ్యి సంఘాలు ఉండాలి. ఉండదా సంఘాలు? ఉండాలని చెప్తున్నాం. ఇవాళ పనిచేసేటానికి పేరుంటుంది, పనిచేసేటానికి పేరుండదు. ఇవాళ గిరిజన విద్యార్థి సంఘం కావచ్చు, సేవాలాల్ సేన కావచ్చు, హరీష్ అన్న కేటీఆర్ పిలిచిరు, మేము పోలే వాళ్ళ దగ్గరికి, మీరు తెలుసుకోవచ్చు. అందుకనే ఏదైతే sevalal maharaj చెప్పిండో గోల్కొండ పర్ కీలా పర్ హమార్ జెండా చడత్కనుకో, దానికోసమే పనిచేస్తాం. భారతదేశంలో ఉన్న బంజారా బిడ్డల కోసం పనిచేస్తాం. రాబోయే రోజుల్లో పదహారు కోట్ల మంది బంజారా బిడ్డలను ఏకం చేస్తాం. రిజర్వేషన్ కోసం ఏదైతే పాదయాత్ర చేసినామో అవసరం అనుకుంటే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి కూడా పాదయాత్ర చేస్తాం. ఇవాళ పదహారు కోట్ల మంది బంజారా బిడ్డలు ఉన్నారు. ఇవాళ ఈ దేశాన్ని పరిపాలన చేస్తున్న కాంగ్రెస్ బీజేపీ బ్రాహ్మణులు నాలుగు శాతం అయితే పది శాతం ఉన్న బంజారా బిడ్డలు వాళ్ళకు దశ దిశ చూపించే నాయకులు లేరు. ఇవాళ ఇవాళ వేల కోట్ల ఉన్న నాయకులు ఉన్నారు, కానీ సమాజం కోసం టైం ఇస్తలేరు. మేము బాధపడతా ఉన్నాం ఇవాళ. అందుకనే రాబోయే రోజుల్లో ఏదైతే బంజారా బిడ్డలు మాట్లాడే గోర్బోలిని రాజ్యాంగంలో చేర్పా చేర్చాలని ఉద్యమం చేస్తాం. ఇవాళ ఈ రాష్ట్రంలో బంజారా బిడ్డలు, లంబాడి బిడ్డలు ఎస్టీలో ఉంటే కర్ణాటకలో ఎస్సీలో ఉన్నారు, మహారాష్ట్రలో అయితే ఘోరం, ఇంకా ఎస్సీలో ఉన్నారు, బీసీలో ఉన్నారు, విజే అంటే ఉన్నారు, డిఎన్డి అని ఉంటారు. విజే అంటే విముక్త జనజాతి. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఏదైతే ఆపన్ రోడే పర్ దేఖాచా కొల్యాకుంట దేక్ హను సాపన్ జాతి మహారాష్ట్రమా డిఎన్డి కచ్చే డీనోటిఫైడ్ ట్రైబ్ అంటే ఇంకా గుర్తించలేదు, వాళ్ళు మనుషులకు గుర్తించలేదు.
ఇవాళ ఇది చెప్పే మాటలను ఇవాళ టీవీ నైన్ టీవీ ఫైవ్ చూస్తే మేము కూడా రేవంత్ రెడ్డి కన్నా పెద్ద లీడర్ అవుతాం. ఇదే రవి నాయకు, ఇదే మన అన్న సీనన్న, నాకు తెలిసినంతవరకు సీనన్న పన్నెండు సంవత్సరాల నుంచి కష్టం కష్టపడతా ఉన్నారు మన ఉద్యమాన్ని తీసుకెళ్తున్నారు సమాజంలో. ఆయనకే మనం లక్షలు ఇస్తలేం, ఖర్చులకు కూడా ఇయ్యం. పన్నెండు సంవత్సరాల నుంచి నాకు తెలుసు ఆ బాధ. ఒక్కొక్కసారి ఫోన్ చేసి బాధపడతాడు అన్న, కానీ ఏం చేస్తాం, మా దగ్గర ఉంటే ఇష్టంగా డబ్బులు లేవు కదా. అందుకనే వచ్చే నాయకులారా, మీకు ఇష్టం ఉంటేనే సంఘాల పనిచేయండి. మీ లేనప్పుడు మేము ఉద్యమాలు చేసినాం, రాబోయే రోజుల్లో కూడా చేస్తాం. మొన్న ఎందుకు మద్దతు ఇచ్చినామంటే ఇన్ని రోజులుగా కొట్లాడుతూ ఉన్నాము, ఏదో ఒక పార్టీగా మద్దతు ఇస్తేనే మనకి ఏదైనా గ్రావిటీ ఉంటుంది, పేరుంటుందని మద్దతు ఇచ్చినాం. ఇవాళ మనకు అదే బంజారా మన తాత ముత్తాతలు పార్టీ పెట్టుంటే ఆ పార్టీకి పనిచేసేటోళ్ళం కాదా లేదా? అందుకనే దయచేసి నేను ఏదైనా మీకు చెప్పినా లేకుంటే అన్న వాళ్ళు ఏదైనా తప్పు మాట్లాడినా మీరు అన్యతగా భావించకుండా మీరు ఉద్యమం చేయండి. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీరు మీ ప్రాంతంలో జెడ్పీటీసీలు, సర్పంచులు, వార్డు మెంబర్లు అవుతారు. ఖచ్చితంగా లంబాడి బిడ్డలు అయితే రాబోయే రోజుల్లో పాలకులు అవుతారని చెప్పేసి నేను ఆశిస్తూ ఇప్పుడే సుధీర్ వాత.